హలో హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు అనుకుంటా. ఈరోజు మనం చూస్తున్న టెంపుల్ వచ్చేసి శ్రీ మత్స్యగిరి లక్ష్మీ నరసింహ స్వామి టెంపుల్. ఈ టెంపుల్ అయితే హైదరాబాద్ నుంచి డెబ్బై కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. ఈ టెంపుల్ అయితే యాదాద్రి భువనగిరి జిల్లాలోని వెలిగొండ మండలంలో ఉంది. మనం ఈ టెంపుల్లోకి ఎంటర్ అవ్వగానే పచ్చని పొలాలు మనల్ని ఆహ్వానిస్తూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ వ్యూ అయితే సూపర్బ్ అంటే సూపర్బ్ ఉంటుంది. అండ్ ఇక్కడికైతే మనం కింద కార్ పార్క్ చేసుకొని కొంచెం దూరం నడవాల్సి ఉంటుందన్నమాట. సముద్ర మట్టానికి మూడు వేల అడుగుల ఎత్తులో ఉన్న కొండపై లక్ష్మీ నరసింహస్వామి మత్స్యావతారంలో వెలిశాడు. కొండపై సహజ సిద్ధంగా ఏర్పడిన గుండం ఎప్పుడూ నీళ్లతో కలకలలాడుతుంది. ఈ పుష్కరిణిలో చేపలు మూడు విష్ణు నామాలు మీసాలతో కనిపిస్తాయి. ఇలా మీసాలు నామాలు కనిపించడంతో భక్తులు వీటిని భగవంతుడి అవతారంగా భావిస్తారు. లక్ష్మీ నరసింహస్వామి మత్స్యావతారంలో వెలిశాడని భక్తుల విశ్వాసం. ఈ టెంపుల్ చుట్టూ నీటి గుండం ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడికైతే చాలామంది భక్తులు లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడానికైతే వస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్న చేపలకు పులిహోర, దద్దోజనం లాంటి ప్రసాదాలతో పాటు బిస్కెట్లు కూడా ఉదయం ఆరు గంటలకే సమర్పిస్తారు. మీరు ఇక్కడ క్లియర్గా చూస్తే నామాలు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి. నేను ఈ టెంపుల్కి వెళ్ళినప్పుడు అయితే అక్కడ పెరుగు అయితే చేపలకైతే వేశాను అనమాట. ఈ గుండంలో ఉన్న నీరు ఎవరైతే తాగుతారో వారికి అనారోగ్య సమస్యలు ఏవైనా ఉంటే తొలగిపోతాయని నమ్మకం. ఇంకా ఇక్కడ సంతానం లేని వారు కూడా ఈ నీరు తాగడం వల్ల సంతానం కలుగుతుందని నమ్మకం. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి సాలగ్రామ రూపంలో లక్ష్మీ సమేతంగా శంకు చక్రాలతో దర్శనమిస్తారు. చక్రం వైపు స్వామివారి ముఖంగా, మధ్యలో నామం చేప ఉదర భాగంగా, చివర శంఖం చేప తోకగా స్వామివారు గోచరిస్తారు.
మీరు ఈ టెంపుల్కి అయితే విజిట్ చేయండి. లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహాన్ని అయితే పొందండి. Bye friends.